ఫ్రెండ్స్ చూడండి, కోపర్స ఈతమానగూడ రోడ్డు, ఇలాగ పెదరామ పంచాయతీ. మరి ఇంతవరకు 30 సంవత్సరాలు అవుతుంది, ఎవరికి పట్టించుకోలేదు. చూడండి, ఎవరు చేస్తారు ఈ బాధ్యత? గిరిజన ప్రాంతం ఎందుకు చేయడం లేదు? రోడ్డు బాగా లేదు. ఏదైనా ఎమర్జెన్సీ కేసు తీసుకున్నానుకో ఇబ్బందిగా ఉన్నాయి. రోడ్డు మొత్తం పాడైపోయింది. ఎందుకు చేయడం లేదు గవర్నమెంట్? మా గిరిజనులు చనిపోతున్నారు. ఏదైనా అవసరం, జ్వరం వస్తే ఎమర్జెన్సీకి తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నాయి. రోడ్డు ఆటో, బైకు వెళ్ళడానికి కష్టంగా ఉన్నాయి. చూడండి, మీరే చూడండి, వచ్చుకొని ఎంక్వైరీ చేయండి. 30 సంవత్సరం అవుతుంది, ఎవరికి బాగా చేయడం లేదు రోడ్డు. చూడండి, రహదారి ఎక్కువ మన ముఖ్యమైన అవసరం, తాగే నీరు ఎక్కువ అవసరం, వైద్యం మనకి అవసరం. ఈ మూడింటికి ఎక్కువగా గిరిజన ప్రాంతం ఇబ్బందిగా పడుతున్నారు. నా ప్రజలకు ఎంత బాధపడుతున్నారు, ఎంత అప్లికేషన్ ఇచ్చినా గవర్నమెంట్ పట్టించుకోకపోయిందంటే చూడండి, ఎంత దారుణంగా ఉంది రోడ్డు. అన్ని గుమ్ము అయిపోయినాయి. ఓంజిరి తినడానికి ఇబ్బందిగా ఉన్నాయి ఎక్కువ ఈ గ్రామం కోపర్స ఈతమానగూడ పెదరామ పంచాయతీ. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, కోపర్స ఈతమానగూడ గ్రామం రోడ్డు చూడండి. మించుమించుగా 30 సంవత్సరం అవుతుంది, కానీ ఎవరైనా గవర్నమెంట్ పట్టించుకోలేదు. చూడండి, అన్ని రోడ్డు ఎమర్జెన్సీకు వెళ్ళడానికి అవకాశం లేదు. రోడ్డు చూడండి, అన్ని చెత్త చెత్తగా అయిపోయింది. ఏదైనా కేసు వచ్చినా అంబులెన్స్ రావడానికి ఇబ్బందిగా ఉంది. మరి డెలివరీ కేసు కూడా తీసుకున్నానికి కూడా ఇబ్బందిగా ఉన్నాయి. చూడండి, 30 సంవత్సరం అవుతుంది ఈ రోడ్డు కోపర్స ఈతమానగూడ పెదరామ పంచాయతీ. చూడండి, ఇలాగ చెత్తగా ఉన్నాయి రోడ్డు. ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోలేదు. మా గిరిజన ప్రాంతం ఎంత ఇబ్బందిగా ఉన్నాయి, ఏదైనా తీసుకున్నాకు ఇబ్బందిగా ఉన్నాయి. చూడండి, అన్నీ గుమ్మి గుమ్మి అయిపోయినాయి, కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరికి పట్టించుకోలేదు. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. మరి మనం మా గిరిజన ప్రాంతం నుంచి నేను ఎంతగా బాధపడుతున్నారు. రోడ్డు చూడండి, ఎంత గుమ్మైపోయినాయి, మీరే చూడండి. గిరిజన ప్రాంతం చూడండి, ఎంత చెత్త చెత్త అయిపోయిందో రోడ్డు. కానీ గవర్నమెంట్ ఎవరు వచ్చినా గిరిజనే పట్టించుకోవడం లేదు. చూడండి, ఎంత గుమ్మ పడిపోయినాయి.
చూడండి, ఉత్తి రాయే దెంగొచ్చింది. ఒకసారి చూడండి, కోపర్స ఈతమానుగ పెదరామ పంచాయతీ చూడండి, రోడ్డు ఎలాగైపోయింది. ఎవరు వచ్చినా గవర్నమెంట్ పట్టించుకోలేదు. గిరిజన ప్రాంతం నేను అండగా ఉంటాను ప్రజల కోసం. చూడండి, ఎంత అప్లికేషన్ ఇచ్చినా గవర్నమెంట్ పట్టించుకోలేదంటే చూడండి, అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు గిరిజన ప్రాంతం నుంచి, కానీ అవసరం అడిగినప్పుడు ఎవరు పట్టించుకోరు. రోడ్డు సమస్య మనకు ఎక్కువగా అవసరం. రోడ్డు, తాగునీరు, వైద్యం మనం ఎక్కువగా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, మనకి ఏదైనా జ్వరం వస్తే అంబులెన్స్కు ఎన్న రావడానికి కూడా ఇబ్బందిగా ఉన్నాయి. కోపర్స ఈతమాను గ్రామం, పెదరామ పంచాయతీ. చూడండి రోడ్డు ఎలాగా వరద వచ్చుకొని కొట్టుకుని వెళ్ళిపోయింది. చూడండి, 30 సంవత్సరం అయింది, కానీ ఎవరు పట్టించుకోలేదు. సీసీబీది ఏగంకు లేదు. ఈ సమస్య ఎవరు చేస్తారు? ఎవరు బాగు చేస్తారు? కోపర్స ఈతమాను రోడ్డు చూడండి, మీకే చూడండి, వచ్చుకొని ఎంక్వైరీ చేయండి. ఈ గ్రామం చూడండి, ఎంత రోడ్డు మొత్తం వరద కొట్టుకొని వెళ్ళిపోయింది. మీరే వచ్చుకొని చూడండి, నిజమో కాదనుకుని.